ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి పాదపద్మములను నమస్కరించుకొని ఈ ధ్యాన మహాయజ్ఞానికి వచ్చిన ప్రేక్షక మహాదేవులందరికీ నా నమస్సుమాంజలి, ఆత్మాభివందనాలు.
అద్భుతమైన ఫ్యాన్ క్రిస్టల్ మెర్కాబా పిరమిడ్లో ధ్యానము చేయడం ద్వారా త్వరగా సాధించవచ్చు. ఎంతో మంది మహానుభావులు ఇలాంటి పిరమిడ్స్ మీ అందరికీ అందించడం కోసం మేము ఎల్లవేళలా సిద్ధము.
ఇక్కడ వైష్ణవి క్యాటరింగు వంట చేస్తున్నారు.
మెర్కాబా పిరమిడ్ కోసం ఈ రోజే సంప్రదించండి.
మనకి 2012 నుంచి వాళ్ళే చేసేది, వాళ్ళ గురించి ఏమి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.
వెంకటేశ్వరరావు గారు, ఖమ్మం, 91160075.
ఆ పైనుండి ఆ మహాత్ముడైన మన గురుదేవులైన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి ఆ ఎనర్జీతోటి ఇదంతా ఏ యజ్ఞం చేసినా ఏది చేసినా ఇక్కడ మన గొప్పతనము మన సాహసం అంటూ ఏమి ఉండదు. ఆ పైనుండి ఆ మాస్టర్లు వాళ్ళ ఆశీర్వాదం వాళ్ళ అనుగ్రహం వల్లనే ఏ యజ్ఞము ఏ ధ్యాన కార్యక్రమం ఏ లోక కళ్యాణానికి ఏమి చేసినా దానివల్లనే మనం ఏదైనా ఇంత సక్సెస్ అవ్వగలుగుతున్నాము. ఫుడ్ అయినా ఇంత రుచికరంగా కావడానికి కారణం ఆ మహానుభావులు, ఆ ఎనర్జీ వల్లే. ఆ అన్నపూర్ణ మహాదేవి, ఆ పార్వతీమాత, ఈశ్వరుడు, ఆ విష్ణుమూర్తి, మన గురుదేవులైన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారు, ఈ మహానుభావులు ఎందరో ఆశీర్వాదం ఉండబట్టే మనము ఈ యజ్ఞాలు యాగాలు ఈ ఫుడ్ ఇంతమందికి భోజనాలు పెట్టగలుగుతున్నాం. కానీ మన గొప్పతనం అంటూ వీసమంతా కూడా ఇందులో లేదు. ఆ మహానుభావులు ఏం చెప్తారో చేయడమే మన ధర్మం. మనమంతా ఎప్పుడు శరణాగతి అవుతాం, అప్పుడే మనం ఆకాశం అంతా ఎత్తు ఎదగలుగుతాం. నేను నేనంటే నేను దగ్గరే ఉంటాం. ఇది నేర్చుకుంటే అందరూ బాగుపడతారు. మరొక్కసారి మన గురుదేవులైన డాక్టర్ బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ గారికి, స్వర్ణమాల పత్రీజీ గారికి, మన ధ్యాన కుటుంబాలందరికీ మరొక్కసారి నా ధ్యానాభివందనాలు. Thank you, thank you, thank you.